హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీడియో వచ్చేసి ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఏమైనా అదేనండి రొయ్యలు కానీ చేపలు కానీ మేత అంటే వాళ్ళు కొనుక్కొచ్చి మరీ మేత వేసి ఏమైనా ఇక్కడ బాగా దాన్ని వచ్చేసి మేపుతూ ఉంటారండి. మేపుతూ ఉండే కొద్దీ ఇంకా వచ్చేసి సైజు బట్టి వచ్చేసి చిన్న రొయ్యలు అయితే వేస్తారండి, పిల్లలు వేస్తారు. ఇంకా వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఏమైనా మా మామయ్య ఎలా వేస్తున్నాడని మీకు చూపిస్తామండి. చిన్న రొయ్యలు అవి వచ్చేసి మేత ఏంగా ఏంగా వచ్చేసి ఏమైనా దానికి గాలి కానీ ఫ్యాన్ గాలి కూడా దానికి గాలి కూడా పెట్టింటారు ఫ్రెండ్స్. ఇంకా గాలి ఆడకపోయినా కూడా అవి పోతాయండి. ఓకే ఫ్రెండ్స్, రండి. మా మామయ్య అయితే ఇప్పుడు అయితే మేత అయితే వేస్తున్నారు, రండి చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే వేస్తున్నాడు మా మామయ్య అయితే. కాకపోతే టైం అయితే అయిపోయిందండి. చూడండి,
నీళ్ళు దిగేస్తున్నాడులే. చూసారా, ఇక్కడైతే రొయ్యలు గుంటనే అంటారండి దీన్ని. ఇక్కడ రొయ్యలు చేపలు అనేది ఎక్కువ ఫేమస్. ఆ నీళ్ళ నుండి ఏందనుకుంటున్నారా, ఫ్యాన్లు అండి. మనకెట్టో ఇప్పుడు నైట్ అయితే గాలి తోలుకుంటే మనకెట్ట అయితే ఉంటామో అయ్యే రొయ్యలు కూడా అంతేనండి. అట్ల ద్వారా అట్లకి గాలి తోలుతుంది ఈ ఫ్యాన్ల ద్వారా.
నైటే కాదు, నైటు పగులు వచ్చేసి ఏమైనా గాలి తగులుతూనే ఉండాలి వాళ్ళకి.
కరెంట్లు ఉన్నాయి చిన్నగా బా చూసుకోబా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దీంట్లో అయితే మేత అయితే అంటే వేస్తున్నాడు మా నాన్న. మామూలుగా అయితే అక్కడ చూసారా ఆ వైట్ కాపిచ్చేటి ఫ్యాన్లు. అంటే ఇప్పుడు అక్కడ మా నాన్న అయితే మేత వేసిండండి, చాలా ఫాస్ట్ వేసిండు. చూడండి మా నాన్న అయితే ఉన్నాడు రైలుకి అయితే దాంట్లో అయితే మేత అయితే చేస్తున్నాడు అండి. చూసారా, ఇప్పుడు ఆ ఫ్యాన్ అయితే తిరగలేదు కాదు, అదే ఫ్యాన్ ఈతలు చూపిస్తుంది చూడండి. అలా అయితే అట్లా అట్లా నీళ్ళైతే అట్లా పైకి లేపుతా ఉంటే ఆ రొయ్యలకి అనేది గాలి అనేది బాగా స్పీడ్గా ఆడుతుందండి. రొయ్య అనేది బాగా నీట్గా అయితే ఉంటుంది. చూసారా, ఆ మూల ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, చూసారా అంత దగ్గర దగ్గరగా ఉన్నాయో. అంటే అట్లకి అట్లకి గాలి తీసుకున్న దానికండి, ఊపిరి తీసుకున్న సేమ్ మనలాగిన అవి కూడా. మనం ఎంత గాలికి గాలి లేకపోతే ఎట్టయితే మనం బాధపడతామో అవి కూడా అట్టే బాధపడతాయి. చూసారా, మా నాన్న అయితే రైలుకి అయితే మేపైతే వేసిండు. ఇప్పుడు దాంట్లోకి ఎన్ని వచ్చాయి అనేది చూపిస్తాడు. ఒక రెండు చూపి మాకు, ఒక ఐదు నిమిషాలు అంటే ఆగాలండి, చూపిస్తాడంట ఇప్పుడు మా నాన్న.
ఉండు ఉండు,
నేను నీళ్ళ దిగచ్చా?
కింద పోయేటట్టుంది ఇక్కడ.
నేనైతే మా నాన్న అండి ఇక్కడ రై రైలు గుంటకి కావిలైతే చేస్తున్నాడు. ఎక్కువగా నెల్లూరుకి వచ్చేందంటే ఈ పనులు ఎక్కువండి.
ఒక ఐదు నిమిషాలు రొయ్యలు వస్తాయి.
ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే రొయ్యలు అయితే వస్తాయి అంటున్నాడండి.
వస్తుందో అడిగో,
కానీ వస్తున్నాయా? కొరం దగ్గర తీసుకురా. నాలుగైతే వచ్చినాయండి, రెండు వెళ్ళిపోయినాయి.
ఒక ఐదు నిమిషాలు పోసేస్తాయి అంతే.
ఒక ఐదు నిమిషాలు ఆగాల? సరేనండి, ఒక ఐదు నిమిషాలు తర్వాత నేనైతే చూపిస్తాను రొయ్యలు అయితే నీకు నీట్గా అనేది. చూసారా ఎట్టుందో నెల్లూరు రొయ్యల గుంటలు అంటే ఇలా ఉంటాయండి.
రొయ్యల గుంటలు కానీ
మోటార్లు చూసారు ఎన్ని ఆడుతున్నాయో, ఇక్కడ రెండు ఆడుతున్నాయి, అక్కడ వచ్చి రెండు ఆడుతున్నాయండి.
ఒక రకమైన గుంటలు అయితే ఇక్కడ వచ్చేసి నాలుగు మోటార్లు పెడతారండి అలా గాలి ఆడడానికి.
ఇదిగో ఇదిగో కనబడతా, ఇదిగో కనబడతా రొయ్యలు.
లేదా చూడండి,
రైలు అయితే నీళ్ళైతే చూపిస్తున్నాడు మా నాన్న. మా నాన్నకైతే కనిపిస్తున్నాడండి. ఓకే అండి, మా నాన్న అయితే ఇప్పుడైతే మనకైతే రైలు చూపిస్తానికి పోయిండు.
ఆయన మేత వేసి ఏమైనా ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తామన్నారు కదండి.
చిన్నగా తీసుకురా నాన్న దగ్గరికి.
కాబట్టి
చూస్తున్నాడా ఎంత మెల్లగా తీస్తున్నాడో,
ఎగిరిపోతున్నాయి రొయ్యలు బుట్టలో బండి
అలా మెల్లగా అయితే తీయాలండి. ఎందుకంటే మళ్ళీ అట్లకనేది గాలి తగిలితే వెళ్ళిపోతాయండి, ఒక్కటి ఉండదు దాంట్లో. అయ్యే అది అది దేనికంటారా, అది మేత తినిందా లేదా అనేదానికి.
పోతున్నాయి,
పోయినాయిలే, రెండు వచ్చినాయి.
ఎగిరిపోతున్నాయి.
కానొస్తుందా రైలు అయితే చూడండి, ఇలా అయితే రొయ్య అయితే ఉంటుంది. ఇవన్నీ దండిగా వస్తుంది. ఈ మేపు అనేది తింటా ఉంటుంది రొయ్య.
ఓ
చూడండి, ఇది అనేది చిన్న సైజ్ అండి, ఇంకా ఇంకా అంటూ పెద్దగా వస్తాయి.
ఓ
అది
ఓ బొబ్బో ఎగురుతున్నాయి. దీని పేరు, ఈ రొయ్య పేరు ఏమంటారంటే ఇనామి అంటారండి ఈ రొయ్య పేరు.
ఏనామి
ఈ తక్కడి ఎందుకంటే గుంటలో మనం ఇందాక వేసాం కదండి మేత, ఆ మేత అయితే వేసాం కదా, ఆ మేత తిన్నదా లేదా అని కూడా చూసుకున్న దానికి చెక్ చేసుకుంటా ఉండేదానికండి ఇది.
అది
అంటే దాంట్లో మేపుగానే అయిపోయిందంటే ఇంక నా గుంటలో ఉండే మే మన చల్లిన మేత అంతా అయిపోయినట్టండి దానికి అర్థం.
తినేసినట్టే అని అర్థం.
టైం ప్రకారంగా పెట్టుకుంటాం దాన్ని. దాని టైం ప్రకారంగా తినేస్తే అంటే మనకి మళ్ళీ అంటూ మళ్ళీ మేత అయితే పెంచుకుంటామండి. ఇప్పుడు పది డబ్బాలు వేస్తున్నాం కదా, తర్వాత వచ్చి పదకొండు డబ్బాలు అట్లా మేత అయితే పెంచుకుంటామండి. లేదు తినలేదంటే చూడండి రైలు అయితే ఎలా అయితే వచ్చినాయో చూసారా, మేపైతే తినేసేయండి. అంటే కరెక్ట్గా మనకి గంట లోపలైతే మేపైతే తినేసినాయి. చూసారా రొయ్యలు ఎలా ఉన్నాయో. ఇదైతే ఒక్కరంతా పెద్ద సైజుగా ఉంది కదా, చూడండి రొయ్యలు అయితే ఎలా ఉన్నాయో. ఇక్కడ నెల్లూరు సైడ్ అంటే రొయ్యలు అయితే ఇలా పెంచుతారండి. రొయ్యకంటూ మనకి ఇగో ఈ చిక్కట్లేదు చేతికి, బాగా అయితే రొయ్యలు అయితే బాగా అయితే ఉన్నాయండి. చూడండి, ఇది అనేది కొద్దిగా పెద్దగా ఉంది, దీని మీద కూడా ఇంకా పెద్ద సైజు వస్తుందండి ఈ రొయ్యలు.
అది
బాగా అంటూ ఆ సైజుకి వస్తాయి రొయ్యలు అండి, పెద్దగా వస్తాయి.
యాభై కౌంటు, నలభై కౌంటు
అవి అనేది యాభై కౌంట్ అని అంటారండి ఇదని.
అది.
చూసారు కదా రొయ్యలు అయితే ఎలా ఉన్నాయో.
ఏంటండి
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ వచ్చేసి ఒక రకమైన గుంటలు అయితే వచ్చేసి ఆమె నాలుగే నాలుగు ఫ్యాన్లు కానీ లేదంటే నెక్స్ట్ వచ్చేసి ఐదు ఫ్యాన్లు కానీ అలా వచ్చేసి ఆమె చేపలకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి రొయ్యలకి అనేది వాళ్ళైతే బాగా గాలి అనేది పెడతారండి. చుట్టూ మాత్రం కరెంట్ తీగలు ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ కావిలు ఉన్నప్పుడు వచ్చేసి చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఆమె ఉండాలి ఫ్రెండ్స్. లేదంటే ఏమాత్రం వాళ్ళు ఏమాత్రం కానీ అడతలు కానీ అలా ఉన్నాయంటే ఇంకా అంతేనండి, ఇంకా మనం మర్చిపోవాల్సిందే మనుషులను.
అది అట్ట.
కాబట్టి వచ్చేసి ఆమె వాళ్ళకి వచ్చేసి నైట్ పూట కానీ నెక్స్ట్ వచ్చేసి పగులు పూట కానీ బాగా కరెంట్ ఉండాలా. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు చాలా జాగ్రత్తగా నడవాలండి. ఎంత జాగ్రత్తగా వాళ్ళు చేసుకుంటూ పోతుంటే వాళ్ళకి వచ్చేసి ఆమె ఇక్కడ కానీ చేపలు కానీ నెక్స్ట్ వచ్చేసి ఇలా రొయ్యలు కానీ ఇలా వాళ్ళు మేత వేసే కొద్దీ మేత వేసే కొద్దీ వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఎన్ని టైం ఇక్కడనే ఉండిపోవాలండి. ఇంకా ఒకరికి కావిలు ఎక్కినామంటే అదే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా ఊర్లో ఎలా కావిలు ఎక్కుతారు ఇక్కడ మొక్కజొన్న కానీ అలా, అలాగే వీళ్ళు వచ్చేసి ఇక్కడ చేపలకు ఇలా రొయ్యలకు అయితే ఇలా చేసుకుంటూ ఇలా నెల జీతం తీసుకుంటూ ఏమైనా ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి నెల్లూరు నెల్లూరు జిల్లా అనే కానీ నెల్లూరు ఊరు కానీ వచ్చేసి ఇక్కడ ఎక్కువ గుర్తుకొచ్చేది ఏంటంటే ఎక్కువ చేపలు, పీతలు, నెక్స్ట్ వచ్చేసి రొయ్యలు. కాబట్టి ఇక్కడ వాళ్ళు లేచిన కాంచి ఇంకా వచ్చేసి రోజు ఎన్ని టైం చేపలు తింటూనే ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ నెల్లూరు గడ్డ అంటేనే చేపల గడ్డ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చూశారు కదా ఇక్కడ అదేనండి. ఇక్కడ వచ్చేసి మన నెల్లూరు ప్రాంతం అంటే ఇంకా చేపలు ఇలా బాగా న్యూస్ అయితే బాగుండాలండి ఎనీ టైం వాళ్ళకి వచ్చేసి. చూశారు కదా, చూడండి ఇక్కడ ఇసుక చూడండి ఎలా ఉందో, సముద్రం కానీ నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ ఇంకా మొత్తం వచ్చేసి నెల్లూరు అంటేనే ఇంకా ఇలా ఇసుక ప్రాంతం అండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మా మామయ్య వాళ్ళు ఎలా ఉన్నారు, ఇక్కడ వచ్చేసి ఎలా కొట్టమేసుకొని ఉన్నారు, వాళ్ళు ఎలా బతుకుతున్నారు అనేది మీకు మీకు చూపిస్తామండి. చూడండి, కానీ చూసి దయచేసి నవ్వకండి, ఎందుకంటే ఉన్నంతలోనే సంతోషంగా ఉండడం. ఎవరైనా కానీ ఇప్పుడు వచ్చేసి ఎంతలో ఉంటే అంతలో వచ్చేసి ఎంత సంతోషంగా ఉండేది అనేది మనకి చాలా అంటే చాలా మనకు తెలిసింది ఏం లేదండి. కాకపోతే ఆ ఉన్నంతలోనే వాళ్ళు చాలా అంటే చాలా బాగుంటారు ఫ్రెండ్స్. రండి చూపిస్తా
ఏమి అర్థం లేదు.
చూడండి.
మా నాన్న ఉండే బంగ్లా అండి ఇది, బూత్ బంగ్లా.
బూతు బంగ్లా అను కాకపోతే దీంట్లోనే వాళ్ళు ప్రశాంతంగా ఎంతో ఎంతో భార్య భర్తలు ఎంతో అన్వయంగా బాగా అంటే చాలా అంటే చాలా బాగుంటారండి.
అవును ఉండేదే చెప్తున్నా.
చూడండి, ఇవి వచ్చేసి మేత కట్టలు అంటారండి. రొయ్యలకు చేపలకు ఇలా వచ్చేసి మేత వేసుకుంటూ ఉంటారు. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అదేనండి మూడు పూట్ల వేస్తూ దానికి వచ్చేసి ఏమైనా నాలుగు పూట్ల రొయ్యలకి
నాలుగు పూటలు
నాలుగు పూటలు అంటండి మా నాన్న అయితే చెప్తున్నాడు. చూసారా మేత అయితే ఎలా ఉందో,
ఇరవై కేజీలు, ఇరవై రెండు కేజీలు.
ఇరవై రెండు కేజీలు అంటండి.
ఇరవై రెండు కేజీలు.
అంటే ఒక పూటగా ఒక పూటకు వచ్చి ఇరవై రెండు కేజీలు అంటండి. ఎన్నో నెంబర్ మేత ఇది? ఎన్నో నెంబర్ మేత?
ఎన్నో నెంబర్ అబ్బా, మూడో నెంబర్ ఏమో ఉందో.
నాలుగో నెంబర్ అంటే చుట్టూ
మూడో నెంబరు, నాలుగో నెంబరా? మూడో నెంబరు మా మీకుంది.
నాలుగో నెంబర్ లేదా, మూడో నెంబర్ ఉంది.
సరేలే.
ఏదో ఉంటుంది.
మూడో నెంబర్ మేత అండి. మేత అయితే
నాలుగో నెంబరు అయిపోయింది. చేతితే నాలుగో నెంబరే లాస్ట్. ఒకటి పోయి, రెండు పోయి, మూడు పోయి, ఇది మూడు పోయి, నాలుగు పోయి, నాలుగో నెంబర్ ఇది.
ఆయనకి వెళ్ళి మా ఆయనకి వెళ్ళి పెట్టు.
ఇది నాలుగో నెంబర్ నెమ్మ. ఇదే నెంబరు ఇరవై కేజీలు ముప్పై కేజీలు రావాలా. ముప్పై కేజీలు వస్తే ముప్పై ఐదు కేజీలు పడుతుంది. సరుకు వచ్చే ముందు ముప్పై ఐదు కేజీలు రావాలా. వస్తే లేకుంటే అది ఇది వస్తే వెయిట్ కట్టు వస్తుంది. వెయిట్ కట్టుకుని మళ్ళీ బెల్లం చల్లాల. బెల్లం చల్లిన తర్వాత అది తగ్గిన తర్వాత ముప్పై ఐదు కేజీలు వస్తుంది. ముప్పై ఐదు కేజీలు వస్తే అప్పుడు కౌంట్ మనకి బాగా వస్తుంది.
అప్పుడు ఏ కౌంట్లో ఉంటుంది అది?
యాభై కౌంట్, నలభై, ఎనభై కౌంట్, తొంభై కౌంట్ వస్తుంది.
అంటే
లేదనుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది.
కాదు మామయ్య, అప్పుడు అంటే కౌంట్ అంటే బరువా?
ఎక్కువ వస్తుందా?
యాభై కౌంట్ వస్తే నీకు మంచి రేటు.
మంచి రేటు వాళ్ళకి, మీ ఓనర్లకి.
యాభై కౌంట్ వస్తే
యాభై కౌంట్ అంటే ఐదు రోజులు దొరుకుతాయి అనమాట. లేదంటే యాభై రోజులు దొరుకుతాయా?
పదిహేను రోజులకు దూకుతుంది.
పదిహేను రోజులు అంట, పదహైదు రోజులు అంటండి ఫ్రెండ్స్.
లేదనుకుంటే నూట పది దిగుతుంది తక్కువ ఉంటే, లేకుంటే ముప్పై దిగుతుంది. దాని తప్ప తర్వాత ఇరవై దిగుతుంది. ఇరవై కాకుంటే ఇరవై రెండు దిగుతుంది. అట్టుంటది కౌంట్ బట్టి. ఇప్పుడు వచ్చేసింది నలభై రోజులు. ఇప్పుడు లైన్లోకి వచ్చేసి ఉంది. ఇది కష్టపడి తాకమంటున్నాడు మా ఓనర్.
కష్టపడి
మా ఓనర్ ఈ ఊళ్ళో లేడు, అక్కడ కావిల్లో ఉన్నాడు. ఆయన పోయి వారం అయింది. నేను ఒక్కనే వేసుకుంటున్నా. అది
మా నాన్న కూడా అయితే చూసుకుంటాడండి అక్కడ ఉండే గుంటంతా.
అదే మీ ఓనర్ నమ్మకం, నీ మీద నమ్మకం బాగుంది కదా, అందుకు నేను.
ఆ నమ్మకం బట్టి నాకు ఇస్తున్నాడు, నేను జాగ్రత్త చేసుకుంటున్నా. అది మ్యాచ్ కరెక్ట్ మటుకో నేనే పోయి తెచ్చుకుంటా, లేకుంటే వాళ్ళు తెచ్చి నాకు వేస్తారు వాళ్ళు బామ్మతలు. అది నేను వేసుకుంటా ఉంటా లెక్క ప్రకారంగా. మళ్ళీ మందులు కలుపుకోవాలా, అన్ని కలుపుకోవాలా. అదిగో జల్ల అన్నీ
లేదు ఇదే
జల్ల దీన్ని ఏమంటారు?
అది మందులు.
జెల్లు,
జిల్లు.
జెల్లు అని అంటారండి.
చూడండి ఫ్రెండ్స్,
చూసారా, ఇది జెల్లు అనే అంటారండి.
జల్లు అంటారు.
దానికి డబ్బా, అదిగో మళ్ళీ ఇంకో డబ్బాడా.
అంటే రొయ్యలకి దీన్ని అయితే కలిపేస్తే బలం అండి
ఇది ఇది సాయంకాలం, ఇదిగో
ఇంత ఏం చూపి ఏం చూపి
ఇది పొద్దున, ఇది సాయంకాలం.
రొయ్యలకండి. ఇది మందు బలానికి, ఇట్లా వైట్ కట్ అనేది రాకుండా ఉండేదానికి.
దీని పోతే బెల్లం చల్లాల. బెల్లం చల్లితే దాన్ని కట్ అయిపోద్ది. అది అన్నీ మనం వైద్యంగా జాగ్రత్తగా చూసుకోవాలా. ఓనర్ ఉన్నా ఓనర్ లేకపోయినా మనం జాగ్రత్త ముందు మనం వేసుకోవాలా. కరెక్ట్గా ఎన్ని గ్రాములు వేయమంటుండా, ఎన్ని ఎంత చేయమంటుండా మనం జాగ్రత్త చేసుకోవాలా. అది మా పద్ధతి.
అది మన లెక్క. అదిగో చేసిన అత్తమ్మ బనుకున్నాడు, అత్తమ్మ బనుకుంది, టమాటా తెచ్చినాను.
చూడండి మా మామయ్య వంట చేసినాడట
ఇవాళ ఏం కూర గీర ఏం చేయలేదు.
చూడండి. వావ్, చూసారా మా మామయ్య వచ్చేసి ఏమైనా గుడ్డు వేపుడు కూర చేసినాడు.
ఏం చేస్తాం, ఏదో ఒకటి చేసుకోవద్దా ముసలి?
ఆహా చూడండి అన్నం ఇక్కడ వచ్చేసి అన్నం ఉంది, ఇక్కడ వచ్చేసి గుడ్డు వేపుడు ఉంది.
ఏం చేస్తాం, ఏదో ఒకటి చేసుకోవద్దు.
చూడండి ఫ్రెండ్స్, టమాటా పళ్ళు గుడ్డు వేపుడు చూడండి ఎంత బాగుందో.
ఏదో మా అబ్బాయి చేసేటప్పుడు నేను ఒక రకంగా నేర్చుకుంటా ఉన్నా. అంటే ఇంత ముందు వండేది కాదు నేను.
ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా మామయ్య వచ్చేసి చూడండి, ఏది మామయ్య మీరు పడుకునేది?
ఇది
ఇది మంచిగా చూడండి, మాకెళ్ళి వెరైటీ ఉంది, వీళ్ళకి వెళ్ళి వెరైటీ ఉంది. చూడండి మంచిగా ఎలా ఉందో నైట్ పూట పడుకోవడానికి వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్,
పాములు గీములు తగలకుండా.
పాములు అంత తగులుకున్నట్టండి. చూసారు కదా నెల్లూరులో వచ్చేసి ఇలా ఉంటది ఫ్రెండ్స్. నెల్లూరులో వచ్చేసి ఏమైనా మీకు తెలియని తెలియకుంటే మీకు చూడాలనుకుంటే చూడొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మేము మీకు ఏమైనా తెలియకుంటే ఉంటారు కదా, కొందరు ఉంటారు కదా తెలియకున్న వాళ్ళు, అందుకని మీకు చూపించాలని ఇలా చూపిస్తున్నానండి. చూసారు కదా ఇక్కడ వచ్చేసి మా మామయ్య ఎలా ఉన్నారో ఏంది అనేది మీకైతే ఇప్పుడైతే బాగా కన్ఫర్మ్గా మీకు బాగా క్లియర్గా చూపించానండి. చూసారు కదా ఫ్రెండ్స్, వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎలా ఉన్నారనేది మీకు చూపించాను కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు చూపిస్తుంటాను, చూస్తున్నాండి. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా చూ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తున్నాండి. Okay bye.